మంత్రి వర్గంలో అవకాశం కల్పించాలని కోరుతూ ఈ యొక్క మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఈరోజు లంబాడి బంజారా బిడ్డలే కీలకమని చెప్పి రా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా సభల్లో, వేదికల్లో కూడా చెప్పడం జరిగింది. నలభై లక్షలకు పైచిలుకున్నటువంటి ఇలా లంబాడి బిడ్డలు వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక భూమిక పోషించడం జరిగింది. ఈ విషయాన్ని గుర్తు చేస్తూ ఏదైతే సంవత్సరాల కాలంగా ఇలా మంత్రివర్గం కొనసాగుతున్నా ఏదైతే ఇంకా ఆరు ఖాళీలలో ఖచ్చితంగా లంబాడి బిడ్డలకు, లంబాడి ప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు ఖచ్చితంగా అవకాశం మంత్రివర్గంలో కల్పించాలని ఇవాళ ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి ఇవాళ గిరిజన సంఘాలుగా, గిరిజన ఉద్యోగ సంఘాలుగా, గిరిజన సంఘాల నాయకులుగా ఈరోజు మేము కోరుతా ఉన్నాము. ఇవాళ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన తర్వాత కావచ్చు, ముందు కావచ్చు, ప్రతి మంత్రివర్గంలో కూడా ఇవాళ లంబాడి బంజారా బిడ్డలు ఖచ్చితంగా మా ప్రాతినిధ్యం ఏదైతే ఉన్నదో ఆ రిప్రజెంటేషన్ మంత్రివర్గంలో ఉండేది. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా సంవత్సరాల కాలం గడిచినా కానీ ఇలా మాకు రిప్రజెంటేషన్ లేకుండా పోయింది. ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా గతంలో తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ మేము లంబాడి బిడ్డలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఏదైతే కృషి చేసినామో దాన్నే ఈరోజు మేము కూడా అడుగుతా ఉన్నాం. మాకు కూడా మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కల్పించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇవాళ మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఇవాళ మేము నలభై లక్షలు పైగా ఉన్నటువంటి బిడ్డలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎక్కడైతే లంబాడి బిడ్డలు ఉన్నారో అక్కడనే కాంగ్రెస్ కూడా గెలిచిందనే విషయాన్ని కూడా ఈరోజు మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇలా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఏదైతే లంబాడి బిడ్డలు లేని ప్రాంతాల్లో మాత్రమే ఇలా మిగతా పార్టీలు గెలిచినాయి. ఇవాళ లంబాడి బిడ్డలు దాదాపు ముప్పై వేలకు పైచిలుగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు ఇలా అరవై ఐదు పైగా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఈ విషయము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో, మిగతా వాళ్ళు ఉన్నారో, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని మీ యొక్క దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. దీన్ని మాత్రము రేపు ఉగాదికి ఇలా విస్తరిస్తున్నారని చెప్పి కూడా మనం అందరం చూస్తా ఉన్నాం, వార్తల్లో రాస్తా ఉన్నారు. ఇవాళ చాలా పేపర్లో రాస్తా ఉన్నారు, ఏదో డిప్యూటీ స్పీకర్ ఇస్తాము ఎస్టీలకు, లేకుంటే ఇంకేదో ఇస్తారు లంబాడీలకు అని చెప్పి కూడా చాలా పేపర్లలో టీవీలలో చూస్తా ఉన్నాం. దాంతో సాటిస్ఫై అయ్యేటువంటి పరిస్థితి ఇవాళ లంబాడి సామాజిక వర్గం లేదని కూడా ఇలా గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మంత్రి మండలిలో మా యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మంత్రిగా ఉండాల్సిందే అనేది కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రిక్వెస్ట్ని మేము ఏదో ఏదైతే మీకోసం, మీ అధికారం రావడం కోసం మేము కష్టపడ్డాము, ఇవాళ మా యొక్క ప్రాతినిధ్యం మాకు ఉండాలని మాత్రమే మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు పాజిటివ్గా తీసుకొని ఇవాళ మాకు అవకాశం కల్పిస్తారని కూడా ఇలా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. ఇప్పుడు అన్న కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఫ్రమ్ ఆసిఫాబాద్ అన్న అజ్మీరా శ్యామన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ క్యాబినెట్లు ఇప్పుడు విస్తరణ జరగబోయే విస్తరణలో డెఫినెట్గా మా సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఇచ్చినట్టయితే ప్రభుత్వానికి ఇటు బంజారా సమాజానికి మంత్రిగా ఉంటే వాళ్ళు వారధిలాగా వ్యవహరిస్తారు కనుక మా బంజారా బిడ్డలందరూ డెఫినెట్గా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. ఇదే విధంగా మేము ముఖ్యమంత్రి దృష్టికి, తదితర కాంగ్రెస్ అధిష్టానం దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. రాబోయే ఎక్స్పాన్షన్లో తప్పకుండా క్యాబినెట్లో బంజారా బిడ్డ ఎవరికైనా ఇవ్వని, ఎవరికో ఒకరికి మాత్రం అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాం. Thank you.
Thank you అన్న. ఇప్పుడు తెగ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్ర నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నా పేరు కాట్రావత్ రామచందర్. నేను తెలంగాణ గిరిజన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు మరి ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వానికి కోరుకుంటున్నది ఏంటంటే, గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ బంజారా జాతికి ప్రభు ప్రతి ప్రభుత్వంలో ఓ క్యాబినెట్ హోదా ఉండి మరి మా జాతి యొక్క సమస్యలు తెలియజేసుకోవడానికి, మా బంజారాల బాగోగుల గురించి చర్చించుకోవడానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, బంజారాలు ఎదుర్కొన్నటువంటి విషయాలు మాకు అక్కడ చర్చకు వేదికగా ఉండేది. మేము గత చరిత్రను చూసుకున్నట్లయితే ఆ కాలంలో బంజారాలలో చదువుకున్న వాళ్ళు లేరు, మంత్రి పదవులను వాళ్ళు నిర్ణయించలేరు అనుకున్నాం. కానీ మనం గత చాలా చరిత్ర చూసి, తెలుగుదేశం ప్రభుత్వం చూసినా, కాంగ్రెస్ గవర్నమెంట్ చూసినా, గత టీఆర్ఎస్ గవర్నమెంట్ చూసినా, మా జాతి నుంచి కంపల్సరీ క్యాబినెట్లో ఒక వ్యక్తి మరి ఒక క్యాబినెట్ హోదాను నిర్వర్తించి ఉండేవారు. మరి మొన్న పోయినటువంటి గవర్నమెంట్ గురించి మనం ఏం చెప్పుకున్నా, మేము అనుకున్నటువంటి డిమాండ్లు మాకు నెరవేర్చినప్పటికీ మరి ఆ ప్రభుత్వానికి మరి మాకు ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువకులకు సరైనటువంటి అవకాశాలు లేవనే ఆలోచన విధానంతో మరి ముక్కుమ్మడిగా ఈ జాతి మొత్తం కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే పేదల పక్షపాతి, ప్రజాపాలన అందించేటటువంటి పార్టీ, బంజారాల యొక్క బాగోగులను ఆలోచించే పార్టీ అని చెప్పేసి ముక్కుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇప్పుడు హైదరాబాద్లో బంజారాలు లేరు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మీరు అక్కడ తాండూరు నుంచి మనం ఒకవేళ ఆలో తాండూరు కర్ణాటక బార్డర్ నుంచి ఇక్కడ ఆంధ్ర బార్డర్ వరకు మరి దగ్గర దగ్గర మహబూబ్ నగర్ కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, అదేవిధంగా రంగారెడ్డి కానీ, నిజామాబాద్ కానీ, మరి బంజారాలు ఎక్కడైతే ఎక్కువగా ఉన్నారో ఆ సీట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి ముక్కుమ్మడిగా మేము కట్టబెట్టడం జరిగింది. మరి బంజారాలు చేసినటువంటి అన్యాయం ఏంటని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశం అనేది ఒక భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటిది. ఏ జాతి అయినా బాగుపడాలంటే ఆ జాతికి మరి రాజకీయ ప్రాతినిధ్యము, ఆర్థిక ఫెసిలిటీ, అదేవిధంగా సామాజిక చైతన్యం అనేది అవసరం. మరి ఇవన్నీ రాజకీయంగా అవకాశం కల్పించినప్పుడే ఆ జాతులు తమ యొక్క ఉనికిని చాటుకొని ఐడెంటిటీని కాపాడు కాపాడుకొని ముందు వరుస నిలబడగలుగుతాయి. మేము అనుకుంటున్నది ఏంటంటే మాకు బంజారాలకు మినిస్టర్ పదవి ఇచ్చినంత మాత్రాన మేమేదో అందరూ తెల్లగా అయిపోతాం, డెవలప్ అయిపోతాం అనేది ఉద్దేశం కాదు. కానీ ఒక జాతి కానీ తన మనుగడ నిలబెట్టుకోవాలంటే, ఒక జాతి తన ఐడెంటిటీని ముందు వరుసలు తీసుకురావాలంటే, మరి ఒక జాతి తన సమస్యలను ప్రభుత్వాన్ని తెలియజేయడానికి మధ్యకు ఒక వారధిగా ఉండాలనుకుంటే మరి ఆ జాతికి ఒక ప్రాతినిధ్యం అవసరం. మరి ఇంత పెద్ద ఎత్తున్నటువంటి జనాభా కలిగినటువంటి ఇన్ని తాలూకాలో ఇన్ని స్థానాలలో మాకు బంజారాలో ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి హైదరాబాద్లో ఒక వేదిక ఏర్పాటు లేకపోతే, ఒక స్థానం అంటూ లేకపోతే మేము చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి. మేము చిన్నగా మీడియా ద్వారా ప్రభుత్వానికి ఒక తెలియజేసుకుంటున్నాం. మా పరిస్థితి చివరికి ఎక్కడ తీసుకొచ్చింది ప్రభుత్వం? మేము తీసుకొచ్చిన ప్రభుత్వం అంటే చివరి స్థానంలో ఆప్షన్ మైనారిటీకా ఎస్టీకా, మైనారిటీకా ఎస్టీకా అంటే వాళ్ళకి ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నారు. మిగతా కులాలు రెడ్లు ఫిక్స్ చేసుకున్నారు, వేరే బీసీలు ఫిక్స్ చేసుకున్నారు, వాళ్ళకి అందరూ ఫిక్స్ అయినాయి. కానీ బంజారాలకు వచ్చేసరికి ఎట్లా మీడియా చూపిస్తున్నదంటే వీళ్ళు వెలివేసినట్లుగా, వీళ్ళకేదో ఈ జాతిలో గుర్తింపు లేనట్లుగా, వీరు కాన్స్టిట్యూషన్లో గుర్తించబడినటువంటి కమ్యూనిటీగా మైనారిటీకి అవసరం, ఒక మైనారిటీకి లేకపోతే ఎస్టీకి, మైనారిటీకి లేకపోతే what is this? ఇది ఒక పద్ధతి.
మీడియా చెప్పుకోవడానికి, అవకాశాలు ఇవ్వడానికి చాలా. నేను ఒకటే చెప్తున్నా, మా జాతిలో కూడా అందరూ పిహెచ్డీలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, డాక్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు, సామాజిక కోణాన్ని అంబేద్కర్ ఐడియాలజీని చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, సామాజిక కోణాన్ని అవగాహన చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఏం జరుగుతుంది ఏం జరుగుతలేదని చెప్పేసి ఆలోచించే స్థాయికి ఎదిగినరు. ప్రతి ఇంట్లో ఒక గ్రాడ్యుయేట్ తయారైపోయిండు. ఎవరి రాజకీయ ప్రాతినిధ్యం ఎట్లా ఈ జాతికి కల్పిస్తున్నారు, ఏ జాతులను ఎవరు ఏ విధంగా ముందు వరుస నిలబెడుతున్నారు, ఎవరికి ఎంత ఐడెంటిటీ ఇస్తున్నారు అనేది మాత్రం గుర్తిస్తున్నారు. భారతదేశం సెంటిమెంట్తో కూడుకున్నటువంటిది. భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు, మన హిందువులు ముఖ్యంగా, అందులో బంజారాలు ముఖ్యంగా సెంటిమెంట్ వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. సెంటిమెంట్ చాలా బలమైనటువంటిది బంజారా. ఎందుకు చెట్టును, పుట్టను, రాళ్ళను, రప్పను వాళ్ళు మొక్కుకొని అన్నిటికీ నమ్మేటటువంటి జాతి. వాళ్ళు సెంటిమెంట్ని నమ్ముకున్నటువంటి, ఒక్కసారి వాళ్ళు ఒకరి మీద తమ అనుమానాన్ని రేకెత్తించినట్లయితే, ఒకసారి ఒకరి మీద వాళ్లకు అనుమానం ప్రారంభమైతే మళ్ళీ అది ఆగదు. కనుక కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి జాతి. ఈ సందర్భంగా ఈ రోజు మిత్రులు అన్ని సామాజిక కోణాల వాళ్ళు రకరకాలుగా ప్రెషర్ పెడుతున్నారు ప్రభుత్వం మీద. కానీ మేము పెడతలేరు అని అనుకుంటున్నాం. మేము నమ్ముకొని ఉన్నాం పార్టీని. ఒకసారి ఈ బంజారాలు మాటిస్తే మాట తప్పనటువంటి జాతి ఈ బంజారా జాతి. అందుకే మేము ఇప్పటికీ ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు, రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఎందుకంటే ఆయన యువకుడు, ఆయన ఫ్యూచర్ ఉంది, ఇంకో ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆయన పరిపాలన చేయాలనుకుంటున్నాడు. కష్టపడి ముఖ్యమంత్రి పదవిని సాధించుకున్నాడు, మేము కాదనట్లేదు. కానీ అదే తరాలో నువ్వు కష్టపడుతున్నటువంటి ఇంకా నీవు పది సంవత్సరాలు మీ మంచి పరిపాలన సమాజంలో మీరు ఉండాలనుకుంటే మరి అందరినీ కలుపుకోవాల్సిన పోవాల్సినటువంటి అవసరం మీకు. బంజారా జాతి తెలంగాణలో చాలా మీకు పునాది ఉండేది. వాళ్ళ బలం మీరు ఎంతైతే వాళ్ళని దగ్గర తీసుకుంటారో మీ భవిష్యత్తుకు వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకు అంతా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మమ్మల్ని విస్మరించొద్దు, మమ్మల్ని దూరం చేసుకోవద్దు. కంపల్సరీ మాకు హైదరాబాద్లో ఈ బంజారాలకు ఒక స్థావరాన్ని ఉండేటట్లుగా, ఈ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేటట్లుగా మంత్రి పదవిని నీ విస్తరణ చేసేటటువంటి దాంట్లో ముఖ్యమంత్రి గారు మా గురించి ఆలోచించి ఒక కంపల్సరీ క్యాబినెట్లో స్థానం కల్పించాలని చెప్పేసి మా మేధావుల తరపున, ఉద్యోగుల తరపున, మా సామాజిక విద్యార్థుల తరపున, మరి మా సమాజం తరపున ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు తెలంగాణ గిరిజన శక్తి జనరల్ సెక్రటరీ అన్న సుభేందర్ సింగ్ సుబ్బునాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సుబ్బు నాయక్. నేను గిరిజన తెలంగాణ రాష్ట్ర గిరిజన శక్తి స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. గత పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు అనేక విధంగా నష్టపోవడం జరిగింది.
ఆ ఆ దృష్టిలో పెట్టుకునే మేము ఈరోజు చిన్న చిన్న స్థాయి నుంచి అనేక మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కృషి చేసినాం. కానీ మొదటి మంత్రివర్గ విస్తరణలో నలభై లక్ష దాదాపు నలభై లక్షలు ఉన్న లంబాడి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వలే. రేపు జరగబోయే రెండవ మంత్రివర్గ విస్తరణలో లంబాడి సామాజిక వర్గాన్ని సముచిత స్థానం, సామాజిక సమతుల్యత పాటించి లంబాడి సామాజిక వర్గాన్ని మీరు పరిగణనలో తీసుకొని మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా లేని పక్షంలో మా సమాజం ఇప్పటికే అనేక ఒడుగుదొడుగులు, అనేక నష్టానికి గురి కావడం జరుగుతుంది. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇది దృష్టిలో పెట్టుకొని మాకు మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మా యువత, మా ఉద్యోగులు, మా పెద్ద మనుషులు అందరూ ఎదురు చూస్తున్నారు. మా అనేక సమస్యలు ఉన్నాయి, లంబాడి సమాజానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఎవరి దృష్టికి తీసుకెళ్లాలో అర్థం అవ్వట్లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, గౌరవ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ ఇన్ఛార్జ్ గారు, ఇక్కడ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని లంబాడి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు తెగ జనరల్ సెక్రటరీ అన్న సురేష్ మాట్లాడుతుందిగా కోరుతాము.
ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులకు, పత్రికా ప్రింటింగ్ మీడియా మిత్రులకు, అదేవిధంగా గిరిజన శక్తి అధ్యక్షులకు, మా గిరిజన ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రామచంద్ర నాయక్ గారికి, హరికృష్ణ గారికి, అన్న కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్యామ్ నాయక్ గారికి, మీ అందరికీ నమస్కరిస్తూ, మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బంజారా జాతికి ఒక అత్యున్నతమైన స్థానం వస్తుందని మేము భావించాము. కానీ మేము అనుకున్న దానికంటే ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో మేము చాలా గొప్పగా ఉన్నామని చెప్పేసి మాకు ఫీలింగ్ కలిగించేటట్టుగా ఈనాటి ప్రభుత్వాలు బిహేవ్ చేస్తున్నాయి. అది మంచిది కాదని చెప్పేసి మేము విన్నవిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతమే కులాల ప్రాతిపదికన ఎవరికి కావాల్సిన చెందవలసినటువంటి బెనిఫిట్స్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి. అట్లాంటిది ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అత్యంత ఎక్కువ ఓటింగ్ పర్సెంటేజ్ ఇచ్చినటువంటి కమ్యూనిటీ ఏదైనా ఉందంటే అది ఓన్లీ కేవలం బంజారా మాత్రం, బంజారా కమ్యూనిటీ మాత్రమే. మేము ఇక్కడ నుంచి అయ్యా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు ముగ్గురు మూడు సార్లు నాలుగు సార్లు నెగోసియేషన్స్కి వెళ్ళారు. ఈ మూడు నాలుగు సార్లు కూడా లంబాడి జాతి యొక్క ప్రస్తావన ఎక్కడా లేదు. అది మాకు అత్యంత బాధ కలిగిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే మీ మీ కాన్స్టిట్యున్సీలో చూసుకోండి, ఏ తాండా తీసుకోండి, ఏ గ్రామం తీసుకోండి, మీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓటింగ్ పర్సంటేజ్ తీసుకోండి, మీకు ఆదరించారా లేదా? ఒకవేళ ఆదరించినట్టయితే మీకు మాకు మిమ్ము మీరు మమ్మల్ని ఎందుకు విస్మరిస్తున్నారు? మీ మూల సిద్ధాంతానికి ఎందుకు మర్చిపోతున్నారు? నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే బంజారాలు, బంజారా అంటేనే కాంగ్రెస్ పార్టీ విధంగా ఉన్నటువంటి బంజారా సోదరులు వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా, వాళ్ళు గాయపడే విధంగా మీరు బిహేవ్ చేయకండి. ఎందుకంటే ఆ ఓటింగ్ పర్సంటేజ్ కూడా చూసుకోండి. ఈ జాతికి ఏం కావాలో కూడా మీకు తెలుసు. ఎందుకంటే మీరు ఛాన్స్గా వాడుకుందామని చూస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. ఈ రోజు నిజంగా చెప్తున్నాను, లగచర్ల లాంటివంటి ఇన్సిడెంట్, లగచర్ల లాంటి లాంటి ఇన్సిడెంట్ జరగకపోయేదేమో ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఒక గిరిజన మంత్రి, ఒక బంజారాల కనుక మంత్రి పదవి ఇచ్చి ఉంటే లగచర్ల లాంటి ఇన్సిడెంట్ జరిగేది కాదు. అలాంటి వాటిని మళ్ళీ రిపీట్ కావాలని మీరు ఏమైనా కోరుకుంటున్నారా? లేకపోతే అలాంటిది ఏమైనా మీ మీ ఉద్దేశంలో ఏమైనా ఉందా? ఈ ఈ జాతి మీద ఏమైనా కక్ష ఉందా? అలాంటిది పెట్టుకోకండి. జాతి ఒక్కసారి గాయపడితే మాత్రం మళ్ళీ ఇంకొకసారి క్షమించదేమో. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా అరవై నాలుగు కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ యొక్క విన్నింగ్ శాతాన్ని డిసైడ్ చేసేటువంటి కమ్యూనిటీ ఏదైనా ఉందంటే అది కేవలం బంజారా జాతి మాత్రమే. అలాంటి బంజారా జాతిని మీరు విస్మరిస్తున్నారేమో. ఎందుకంటే జాతి మొత్తం ఒకటే ఒకే విధంగా ఫీలింగ్ ఉంది. గత ప్రభుత్వాలు మాకు ఐదు నెలలు ఆరు నెలలు అంత ఎక్కువ మమ్మల్ని బైపాస్ చేయలే. కానీ ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ప్రభుత్వం ఏర్పడి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కానీ ఏ మాత్రం బంజారాల పట్ల మీరు చిత్తశుద్ధి చూపిస్తున్నట్టు ఎక్కడ కూడా కనిపించడం లేదు. అది కనుక ఇంకొక రాబోయే రోజుల్లో అదే కనుక బిల్డప్ అయితే ఇంకా పరిణామాలు వేరే విధంగా ఉంటాయని చెప్పేసి కూడా మేము ఇక్కడ నుంచి సున్నితంగా గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో బంజారా జాతిలో వెల్ క్వాలిఫైడ్ ఎంప్లాయ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా, ఎందుకంటే మీరు మాకు డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం ఇద్దామని sorry deputy sorry deputy speaker ఇద్దామని అనుకుంటున్నారు. డిప్యూటీ స్పీకర్ అది మీడియాకు లీక్ చేయకండి. ఎందుకంటే జాతి ఇంకా గాయపడతా ఉంది, దాని దాని మీద ఏమాత్రం సముఖత లేదు. మీరు రాబోయే రోజుల్లో బంజారా జాతికి ఒకే ఒక్కటి కోరుకుంటాము, మాకు మంత్రి పదవి ఇవ్వండి, మా బాధలు మేము విన్నవించుకుంటాం, మాకు మంత్రి పదవి ఇవ్వండి, మా మా యొక్క డెవలప్మెంట్ మేము చూసుకుంటాము. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు మీరు కేటాయించినటువంటి పోయిన పోయినసారి కేటాయించినటువంటి ఈ ఎస్సీ ఎస్టీ సప్లాన్లో సప్లాన్ మీద ఎంత ఎక్స్పెండిచర్ కూడా ఎక్కడ చేశారో కూడా ఏ ఒక్క కమ్యూనిటీ లీడర్ కూడా తెలియదు ఇప్పటివరకు. అలాంటి వాటిని మీరు ఎందుకంటే అలాంటి వాటిని ఓవర్కమ్ చేయాలంటే బంజారా జాతికి కంపల్సరీగా మీరు ఒక మంత్రి ఇవ్వాలని చెప్పేసి మా మీడియా ముఖంగా మీకు విన్నవిస్తున్నాము. అదేవిధంగా నటరాజన్ సార్ నటరాజన్ మేడం గారు మీరు కూడా పరిశీలిస్తారని చెప్పేసి ఇదే ఇదే విషయాన్ని జాతి యొక్క ఉద్దేశాన్ని మీరు అధిష్టానానికి చెప్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను.
అంశాలు చాలా, ఇప్పుడు నాలుగైదు అంశాలు అన్న చెప్పిండు, మీరు విన్నారా? సప్లాన్ విషయంలో కావచ్చు, అదే వస్తు. ఇప్పుడు తెలంగాణ గిరిజన శక్తి కోఆర్డినేటర్ నందునాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. స్టేజ్పై ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మాది ఒకటే నినాదం. గత ప్రభుత్వంలో కూడా మంత్రివర్గ విస్తరణ కల్పించడం జరిగింది. మా బంజారా సమాజంలో మాకు సముచిత స్థానాన్ని కల్పించాలని ప్రతి బంజారా సోదరుడు ఈరోజు కోరుకుంటున్నాము. గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే ఎవరో ఒకరికి మంత్రి పదవి వస్తుందనే ఆలోచనలో ఉన్నాము. ఇప్పుడు చూస్తే దాన్ని ఎలా ఉందంటే ఇవ్వాలా వద్దా, ఇవ్వాలా వద్దా అన్నట్టుగా బంజారా జాతిని తక్కువ చేయాలని చూస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వెంట ఎప్పుడు ఉండేది బంజారా వాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రావాలన్నా బంజారా వాళ్ళు ఓట్లు వేయడం వల్ల ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఒకటే, మీరు బంజారా జాతికి తక్కువ చేయాలన్నా మంత్రివర్గాలలో విస్తరణ కల్పించకపోతే రాబోయే స్థానిక ఎలక్షన్లో కంపల్సరీ భారీ మూల్యం చెల్లించుకుంటారు. కాబట్టి ఇకనైనా ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా మాకు బంజారా జాతిని మంత్రివర్గ విస్తరణలో కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you.
Thank you అన్న. ఇప్పుడు Telangana state tribal teachers federation రాష్ట్ర అధ్యక్షులు హరికిషన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Thank you. జై బంజారా. ముందుగా సభాధ్యక్షులు శరత్ నాయక్ గారికి, మీడియా ప్రతినిధులందరికీ, వేదిక పైన కూర్చున్న గౌరవ పెద్దలందరికీ పేరు పేరున శుభాభివందనాలు. మిత్రులారా, ఇంతకుముందు పెద్దలు చెప్పిన ప్రతి అంశాన్ని ఏకీభవిస్తూ ఈరోజు మనం చాలా పత్రికలు చూసాం. ముఖ్యమంత్రి గారి ప్రసంగానికి అందరికీ ఉన్న వాళ్ళందరూ విని ఉంటాం. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బంజారాలు లంబాడి సందరూ కాంగ్రెస్ పార్టీ ఆదరించారు కాబట్టి ఈరోజు మా ప్రభుత్వం ఏర్పడ్డది అని సభా ముఖంగా చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. ఒక్కటే మిత్రులారా, గత పది సంవత్సరాలు ఇదే సామాజిక వర్గం లంబాడి సామాజిక వర్గం బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తే వారు రెండు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి లంబాడ జాతి బీఆర్ఎస్ కాదనకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు కీలక పాత్ర పోషిస్తే ఈరోజు లంబాడాలు మాకు మంత్రి పదవి కావాలి అడుక్కునే దుస్థితికి వచ్చింది ఈ పార్టీ. ఇది సమంజసం కాదని మేము ఈ సభా వేదికగా మీకు మమ్మల్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి, మేమెంతో మాకంత వాటా. ఇది రాహుల్ గాంధీ నినాదం, మా నినాదం కాదు. ఇది రాహుల్ గాంధీ మీ అగ్రనేత ఏదైతే ఏసీసీ మాజీ అధ్యక్షుడు పార్లమెంటు సభ్యుడు ఉన్నారో రాహుల్ గాంధీ గారి నినాదం మేమెంతో మాకంత వాటా ఉండాలనేసి. ఈరోజు మేము ఆ రాహుల్ గాంధీ నినాదాన్ని మేము అనుసరిస్తాం, అదే మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేమెంతో మాకంత వాటా వేయండి. రెడ్డిస్ మేము ఎవరిని ఆపోజిషన్ కాదు, మేము ఎవరిని కూడా వ్యతిరేకించట్లేము. అయితే రెడ్డి సామాజిక వర్గం ఆల్రెడీ నలుగురు పనిచేస్తా ఉన్నారు. సాక్షాత్ ముఖ్యమంత్రి గారి రెడ్డి సామాజిక వర్గం, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈ నలుగురితో పాటు ఇప్పుడు ఇద్దరు రెడ్డి రాబోతా ఉన్నారు. మేము ఎవరిని వ్యతిరేకిస్తాము, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మేము మా వాటమే అడుగుతా ఉన్నాం. గత ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ రోజు కూడా ఏ రోజు కూడా గత ప్రభుత్వాలు ఎక్కడ ఏ రోజు కూడా లంబాడీకి మంత్రి పదవి కావాలి ఎప్పుడు అడగ పరిస్థితి రాలేదు. కానీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఏరుకో తెచ్చుకున్న ప్రభుత్వంలో లంబాడి అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీని తల్లిలాగా భావించే పార్టీ మాది లంబాడి సామాజిక వర్గం. మేము ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి మేము ఈ పార్టీ ఎంబడే ఉన్నాం. లంబాడి సామాజిక వర్గం అంటే కాంగ్రెస్ పార్టీ పెట్టని కోట లాంటి పార్టీ కాబట్టి మేము ఒక్కడే మిమ్మల్ని ఈ సభ మేము మేము కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఈసారి మాకు మంత్రి పదవి మీరు స్థానం కల్పించకపోతే తీవ్ర పరిణామాలు కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరుతుందని ఈ సభ హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, కానీ ప్రభుత్వము ఎప్పుడూ పర్మనెంట్ కాదు, పార్టీ పర్మనెంట్. కాంగ్రెస్ పార్టీ శాశ్వతం ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ శాశ్వతం ఉండాలంటే లంబాడి సామాజిక సామాజిక గుర్తించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేమందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులు కూడా పెద్దలందరికీ, ఏసీసీ పెద్దలందరికీ మేము మేము గౌరవిస్తూ మీకు మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా సామాజిక వర్గం the single largest community in the Telangana state only that is only Lambadi community. కాబట్టి మేము అప్ప మిమ్మల్ని అప్పీల్ చేస్తా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా సామాజిక వర్గం నుంచి ఎవరు ఉంటే మీకు ఎవరిని తోస్తే ఎవరు సామ న్యాయంగా ఈ సీనియర్ అనుకుంటారా, వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ మీరు భావిస్తే ఎవరితో ఇస్తారో వాళ్ళకి ఇచ్చి మా గౌరవాన్ని కాపాడతారని మేము ఈ మీడియా ద్వారా మీ ఏఐసిసి పెద్దవాళ్ళకు, మరి రాష్ట్ర పెద్దలకి గౌరవిస్తున్నాం, గౌరవిస్తూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you everybody.
Thank you అన్నగారు. ఇప్పుడు తెలంగాణ గిరిజన శక్తి రాష్ట్ర నాయకులు హనుమంత్ నాయక్ గారు మాట్లాడతారు.
ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో మొదటి మంత్రివర్గ విస్తరణలో నలభై లక్షల జనాభా గల బంజారా సామాజిక వర్గానికి మంత్రివర్గ విస్తరణ మొదటి విస్తరణలో ఇవ్వలేదు. దాంతో ఇప్పుడు ఎవరో ఒకరికి లంబాడి సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి ఇస్తారని ఆశిస్తూ వచ్చినాము. అందరు అందరు అదే హోప్తోనే ఉన్నాం కాంగ్రెస్ పార్టీ మీద. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం అనే బాధ్యతతోన ప్రభుత్వాన్ని పరిపాలన పరిపాలిస్తున్నా అని ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చెప్తుంది. కాబట్టి మా వాటా ప్రకారం ఏదైతే ఏడు నుంచి ఎనిమిది మంది మా ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మా వాటా ప్రకారం మాకు మంత్రి పదవి వస్తుందని ఆశతోనే ఉన్నాం. కానీ నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఏదైతే పేపర్ స్టేట్మెంట్లలో లంబాడి సామాజిక వర్గానికి డిప్యూటీ స్పీకర్ పదవికే పరిమితం చేస్తా అని వార్తలు రావడంతో బంజారా సామాజిక వర్గము చాలా నిరుత్సాహంతో ఉన్నది. ప్రభుత్వం మీద వ్యతిరేకత పెద్ద స్థాయిలో వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం పెద్దలు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో అధ్యక్ష ఢిల్లీ స్థాయి నుంచి ఉన్న పార్టీ పెద్దలందరూ ఈ ఏదైతే అంశాన్ని బంజారా సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలనే అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చే మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పిస్తారని ఆశిస్తున్నాం. లేని పక్షంలో లేని పక్షంలో ఈ బంజారా సామాజిక వర్గము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తయారయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ దీన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పెద్దలు నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నా. Thank you.
Thank you అన్న. ఒక అభివాదం చేద్దాం. అభివాదం.